ఈరోజు లంచ్ బాక్స్లోకి పచ్చి కొబ్బరి ఇంకా ఆవాల రైస్ చేశానండి. దీనికోసం పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. అలాగే ఒక ఐదు ఎండుమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ఆవాలు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పల్లీలు, శనగపప్పు, అలాగే మినప్పప్పు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక స్పూను తెల్ల నువ్వులు కూడా వేసుకొని ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసానండి. ఇందులోకి కచ్చాపచ్చగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించిన రైస్ను కూడా ఇందులోకే వేసుకొని ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా అటు ఇటు తిప్పుకొని ఒక హాఫ్ దెబ్బ లెమన్ పిండుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. లంచ్ బాక్స్లకి చాలా సింపుల్గా అయిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.